దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. విశ్వవాణి టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు కృపలో నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటల్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 121వ సంకీర్తనని ఈరోజు మన ధ్యానముగా ముందు కొనసాగిద్దాం. ఈ కీర్తన పై భాగాన యాత్రా కీర్తన మాత్రం రాయబడి ఉంది, కానీ ఎవరు రాశారన్నది అంత స్పష్టంగా మనకి లేనే లేదు. కానీ వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ యాత్రా కీర్తనలో 3 కీర్తనలు దావీదు గారు రాసినటువంటి కీర్తనలుగా చూస్తూ ఉంటాం. 127, 128 సొలొమోను రాసినటువంటి కీర్తనలుగా మనం చూడగలుగుతూ ఉంటాం. దావీదు గారి పేరుతో వ్రాయబడినటువంటి 3 యాత్రా కీర్తనల్ని మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటాం. 122వ సంకీర్తన, 131వ సంకీర్తన, 133వ సంకీర్తన దావీదు గారు వ్రాసినటువంటి శ్రేష్టమైన యాత్రా కీర్తనలుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక ఈ 121వ సంకీర్తనని బైబిల్ వేద పండితుల యొక్క అభిప్రాయం ప్రకారము ఎజ్రాగా రాసినట్లు మనము వాక్యంలో చూడగలుగుతూ ఉంటాం. క్రీస్తుకు పూర్వం 444వ సంవత్సరము బబులోను చెర నుండి యెరూషలేము దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయాణమై వెళ్ళినటువంటి సందర్భంలో తన ప్రయాణము కొరకు రాసినటువంటి కీర్తనే ఈ 121వ సంకీర్తన. నేటికి మనమందరము ప్రయాణం చేసేటప్పుడు దైవజనులు తరచుగా చదివినటువంటి కీర్తనే 121వ సంకీర్తన. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21, 22, 23 వచనాలు మనం చదివినట్లయితే ఈ కీర్తన యొక్క కొంత చరిత్రను మనం చూడగలుగుతూ ఉంటాం. ఎజ్రా రాజాజ్ఞ మేరకు దేవుని యొక్క మందిర సేవ నిమిత్తము ప్రయాణమై వెళ్ళేటప్పుడు తన ప్రయాణము శుభకరముగా ఉండాలని అహావా నది వద్ద ఆ రాత్రి ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడిచి తన ప్రయాణం కొరకు చేసినటువంటి ప్రార్థనే ఈ కీర్తన. చుట్టూ భయంకరమైనటువంటి అరణ్య ప్రదేశము, అంత మాత్రమే కాదు, దేవుని పని కొరకు సంబంధించినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి వస్తువులన్నీ తీసుకుని వెళ్తున్నటువంటి సందర్భంలో మార్గంలో ఎదురైనటువంటి పరిస్థితులను తలంచుకొని తన ప్రయాణము శుభకరంగా జరగాలని బబులోన్లో ఉన్నటువంటి అహావా నది వద్ద కన్నీళ్ళు విడిచి ఆ రాత్రి చేసినటువంటి దైవ ధ్యానమే ఈ 121వ సంకీర్తన. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21, 22 వచనాలు మనం గమనించినప్పుడు ఈ శ్రేష్టమైన మాటల్ని మనం చూడగలుగుతూ ఉంటాం. అప్పుడు దేవుని సన్నిధిని మమ్ముని మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకును అహావా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని. మేలు కలుగు చేయుటకై ఆయన ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునుగాక. ఆయన హస్తము ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదకి వచ్చునని మేము రాజుతో చెప్పియుంటిమి గనుక మార్గమందు శత్రువుల విషయమై మాకు సహాయం చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావాలని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. ఈ యాత్రా కీర్తన మనకు అర్థం కావాలి అంటే ఎజ్రా అహావా నది దగ్గర తన ప్రయాణానికి ముందు కన్నీళ్లు విడిచి ఉపవాసముతో పాడినటువంటి పాటగా మనం చూడగలిగాము. బబులోను నుంచి యెరూషలేముకి 1000 మైళ్ళ దూరం ప్రయాణము, 4 నెలల ప్రయాణము. మార్గములో శత్రువులు ఉంటారని, మార్గములో ప్రాణభయం కలుగుతుందని ఎజ్రా గమనించి తన చిన్నవారి ప్రాణాల కొరకు దేవుడు తనకు అనుగ్రహించినటువంటి సంపద విషయంలోను, దేవుని పని కొరకై నియమించినటువంటి వస్తువుల విషయంలోనూ శ్రద్ధ కలిగి కన్నీళ్ళు విడిచి శుభకరమైన ప్రయాణము దేవుడు కలుగు చేస్తాడని విశ్వాసముతో పాడినటువంటి పాటే 121వ సంకీర్తన. మొదటి 3 చరణాలు సహాయం చేసే దేవుడు, 5 నుంచి 8 చరణాలు కాపాడే దేవుడు. ఈ 121వ సంకీర్తన ప్రశ్నతో ప్రారంభించబడినటువంటి సంకీర్తన. వాక్యాన్ని మనం గమనిస్తే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ఈ మాటలను అర్థం చేసుకోవాలి. తన సహాయం చేసే రాజు ఉన్నాడు, కానీ రాజుని నమ్ముకోలేదు ఎజ్రా గారు. జీవం కలిగిన దేవుని మీద ఆధారపడ్డాడు. అయ్యా, మా ప్రయాణము శుభకరమైన ప్రయాణం అయ్యేటట్లు నీవే మాకు సహాయం చేయమని దేవుణ్ణి బ్రతిమాలుకున్నాడే తప్ప రాజు దగ్గరికి వెళ్ళటకు నాకు సిగ్గనిపించింది అంటాడు ఆయన. ఎందుకంటే మా దేవుడు రోషం కలిగిన దేవుడు, సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడని సాక్ష్యం ఇచ్చినట్టు ఎజ్రా రాజు దగ్గరికి వెళ్ళి సహాయాన్ని కోరుకోవటానికి ఇష్టపడలేదు.
ఎజ్రా దేవుని మీద ఆధారపడి ఈ మాటల్ని చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. కొండల తట్టు మా కన్నులు ఎత్తుచున్నాము, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? మార్గంలో భయంకరమైనటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉంటాం. శత్రువులు, మార్గంలో దొంగలు, హానికరమైనటువంటి విషపూరితమైనటువంటి ఆ సర్పాలు మాకు ఎదురైనప్పుడు ఈ ప్రయాణం అంతా శుభకరం చేసే దేవా, నీ సహాయం మాకు అనుగ్రహించమని ఆయన ప్రార్థించినటువంటి మాటల్ని మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రశ్నించినటువంటి ఎజ్రే చక్కటి సమాధానాన్ని తెలియచేయటం చూస్తూ ఉంటున్నాం. నిజమే, కొన్ని పరిస్థితులు మన కొండల్లా కనిపించవచ్చు, మన శక్తికి మించినలా కనిపించవచ్చు, కానీ సహాయం చేసే సత్యదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మన సమస్య ఎలాంటిదైనా కావచ్చు, కానీ విశ్వాసముతో ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు మన సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు వారే. దేవుని సన్నిధానం కొరకు తన ప్రయాణమై వెళ్ళినట్లు చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, విశ్వాని పరిచర్య కొండల్లో, లోయల్లో, గుట్టల్లో సుదీర్ఘమైనటువంటి ఆ ప్రయాణం చేస్తూ పరిచర్య జరిగిస్తున్నటువంటి శ్రేష్టమైన పరిచర్య. ఎన్నో విపత్కరమైన పరిస్థితులు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు, ఎన్నో ఆటంకాలు, మరి ఎన్నో వ్యతిరేకతలు అయినప్పటికీ దేవుని యొక్క మహాకృప, మీ అందరి ప్రార్థన సహాయ సహకారమే ఈరోజు ఇలాంటి మారుమూల గ్రామాల్లో అద్భుతమైన సేవ చేయటానికి ప్రభువు ఎంత కృపనిచ్చారు. నా మనవి, ఇలా కొండల్లో, లోయల్లో, గుట్టల్లో చేస్తున్న ఈ పరిచర్య కొరకు మీ వంతుగా మీరు ప్రార్థన సహాయాన్ని అందించవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని ప్రభు పేరటిని మనవి చేస్తూ ఉన్నాను. నిజమే, రాజు అయినటువంటి అర్తహషస్త ప్రేరేపించబడి దేవుని సేవ కొరకు ప్రోత్సాహాన్ని అందించాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించిన కొలది ఇట్టి శ్రేష్టమైన పరిచర్య కొరకు మీరు గుప్పిళ్ళు విప్పి ఒక గ్రామాన్ని దత్తత చేసుకుంటే ఎంత ఆశీర్వాదము. మీరు ఆ స్థలానికి వెళ్ళలేరు, వెళ్ళే మాలాంటి వరకు మీరు సహాయం చేయగలిగితే మీ పిల్ల పిల్ల తరానికి ఆశీర్వాదము. కాబట్టి ఎజ్రా అంటున్నాడు, ఇదిగో ప్రభువా, మా ప్రయాణం అంతట్లో మాకు తోడుగా ఉండు. దేవుడు అద్భుతంగా ఎజ్రా ప్రయాణాన్ని శుభకరమైన ప్రయాణం చేశాడు. ఇక 5 నుంచి ఈ 8 చరణాలు గమనిస్తే కాపాడువాడు అన్న మాటని 6 పర్యాయాలు మనం చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీని కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఆయనే మీ ప్రాణములు కాపాడును. ఇది మొదలుకొని మీ రాకపోకలు యందు యెహోవా మీకు తోడై ఉండెను. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానంతో కూడినటువంటి మాటలు. ఎజ్రా బబులోను నుంచి యెరూషలేముకు చేరుకున్నాడు. ఆయన దేవాలయం తట్టు తన కనులెత్తి చెప్తున్నటువంటి మాటలు, ఆయనే మా ప్రాణమును కాపాడెను. ఎంత గొప్ప నిరీక్షణతో కూడినటువంటి మాటలు. 4 నెలల ప్రయాణము, భయంకరమైన అరణ్యము, ఎడారి ప్రదేశము, 1000 మైళ్ళ ప్రయాణములో వారి పాదాలకు రాయి తగలకుండగా దేవుడు కాపాడాడు. ఈ శ్రేష్టమైన సమయంలో ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానము, మన ముందు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ, మన ప్రయాణము ఎంత కఠినంగా ఉన్నప్పటికీ మనకు సహాయం చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన కాపాడే దేవుడు మన పక్షం ఉన్నాడు. కాబట్టి మనం భయపడవలసినటువంటి అవసరత లేదు. మరొక శ్రేష్టమైన మాటను గమనిస్తే, మనం ప్రార్థన చేస్తే దేవదూతలకి పని కల్పించిన వారం అవుతామంట. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు దేవదూతల పరిచర్య అనే పుస్తకములో ఈ శ్రేష్టమైన మాటను ఆయన రాసి ఉంచారు. మనం ప్రార్థన చేస్తే దేవదూతలకు పని కల్పించిన వారం అవుతామంట. కీర్తన గ్రంథము 34వ సంకీర్తన 7వ చరణం ప్రకారము, యెహోవాయందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూతలు కావల ఉండి వారిని రక్షించెను. ఎంత దేవుడు మనకు ప్రొడక్షన్ ఇచ్చాడో మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ పరిచర్యలో, ఈ విశ్వవాణి మిషనరీ పరిచర్యలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు, కానీ తన యందు భయభక్తులు కలిగినటువంటి తన పిల్లలమైన మాపై ప్రభు చూపుతున్న కృప ఎంత గొప్పదో. ఆనాడు ఎలీషా దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించినప్పుడు తను సంహరించడానికి వచ్చినటువంటి సిరియా రాజు అయిన బెన్హదదు ఎదురుపడినప్పుడు దేవుని యొక్క సేవకుడైనటువంటి ఎలీషా చుట్టూ దేవదూతలు కావలుగున్నట్లు మనం చూడగలుగుతూ ఉంటాం. రాజుల 2వ గ్రంథము మనం 6వ అధ్యాయంలో ఈ మాటల్ని గమనించగలుగుతూ ఉంటాం. ఎలీషా ప్రార్థించినప్పుడు ఆ పర్వతం చుట్టూ అగ్ని రథాలు కావలుగా ఉన్నాయంట. ఈరోజు విశ్వవాణి మిషనరీ పరిచర్య కొరకు ప్రార్థించవలసిన వారు ఎంత అవసరమై ఉన్నది. మన దేశ ప్రజల రక్షణ కొరకు, పరిచర్య కొరకే ప్రయాణమై వెళ్తున్న మా కొరకు మీ వంతు ప్రార్థన సహాయము చాలా అవసరము. అంత మాత్రమే కాదు, సువార్త అందనటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. కాలినడక నడుస్తూ ఆ గ్రామాల్ని మేము చేరుకుంటూ సువార్త ప్రకటిస్తున్నప్పుడు దేవుడు గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తే, రాజుని దేవుడు ప్రేరేపించినట్లు ఈ వాక్యం వింటున్న మీ హృదయాలు దేవుడు ప్రేరేపిస్తే ఒక గ్రామాన్ని దత్తత తీసుకోండి. ఒక మిషనరీని పోషించడానికి దయతో ముందుకు రండి. ఎంతోమంది మిషనరీ సిద్ధంగా ఉన్నాం. దేవుడు రాజు హృదయాన్ని ప్రేరేపించినట్లు మీ హృదయము వాక్యం ద్వారా ప్రేరేపించబడితే ఒక మిషనరీని మీ వంతుగా మీరు అడాప్ట్ చేసుకుంటే ఎంత ఆశీర్వాదము. వాక్యం వింటున్న మన జీవితంలో మన దేవుడు సహాయం చేసే దేవుడు, మన దేవుడు కాపాడే దేవుడు. మన పాదములకు రాయి తగలకుండగా ఇది మొదలుకొని మన రాకపోకలు తోడయ్యిన దేవుడు. ఈ ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఎజ్రా లాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడే మనసు ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ప్రయాణం నిజమే. ఈ 2024లో మన పరిస్థితులు ఎలా ఉంటాయని భయపడి ఉండొచ్చేమో, కానీ శుభకరమైన ప్రయాణాలు చేయగలిగిన దేవుడు. మరొక మాట, ఈ యాత్రా కీర్తన మనకి ఏం నేర్పుతున్నాయి అంటే, భూమి మీద మనం యాత్రికులమనియు పరదేశమని గుర్తెరిగి విశ్వాసం గలవారమే జీవించాలి. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 13వ వచనం బి భాగంలో ఈ మాటల్ని మనం చూడగలుగుతూ ఉంటాం. తాము భూమి మీద పరదేశులమనియు యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. మనం భూమి మీద యాత్రికులము, ఒక దినాన మన యాత్ర ముగించవలసిన వారమై ఉన్నాము. మనం పరమ యెరూషలేము చేరుకోవాలి అంటే విశ్వాసం గలవారమే ఈ లోకంలో జీవించాలి. అనేకులను ఆ పరమ యెరూషలేముకు వారసులుగా చేయటానికి మన వంతు మనం ప్రయాసపడాలి. ఇలా ప్రయాసపడుతున్న మాలాంటి మిషనరీస్ కొరకై మీరు ప్రార్థించి సహాయాన్ని అందించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. అట్టి కృప ప్రభు మీ కుటుంబాలకు ధారాళంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనాలు. మేము భూమి మీద యాత్రికులమనియు పరదేశులమని గుర్తెరిగిన ఆయన మా స్థిర నివాసాలు పరలోకమని, పైనున్న వాటి మీదనే మేము మనసు పెట్టుకుని తండ్రి నీ చిత్తానుసారంగా జీవించుటకు సహాయం చేయండి. నేను ఎవరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో, అవి పర్వతాలాగా ఉన్నాయేమో, తీరని సమస్యలాగా ఉన్నాయేమో, కానీ నాయన నీవు సహాయం చేసే దేవుడు అని, ఆపద నుండి కాపాడే నాయన రక్షకుడు అని గుర్తిరిగి ఎజ్రా వలె నీ యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగి జీవించి నీలో ఫలించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.